మీరు గమ్మతి ఏమనిపిస్తుంది అంటే కొన్ని కొన్ని మాటలేమో పెద్దగా చెప్తారు హైడ్రా ఏందిరాబాయి హైడ్రా అంటే హైడ్రాతోని ఆస్తులు కాపాడుతాం యువల ఆస్తులు కాపాడుతావు హైడ్రాతోని ఆస్తులు కాపాడుతాం యువల ఆస్తులు కాపాడుతున్నారు అంటే పక్కా కాపాడుతురు పొంగులేడు శ్రీనివాసరెడ్డి ఇల్లు మాత్రం ముట్టరు ఏ షెరుల ఎఫ్టీఎల్ ఉన్నా శ్రీనివాసరెడ్డిది ముట్టరు పట్నం మహేందర్ రెడ్డి నట్టనడుమ చెరువుల కట్టినా ఆయనదేం కాదు కేవీపీ రామచంద్రరావుది చెరువు మీదనే ఉన్నా ఆయనది ముట్టరు అట్లాగే రేవంత్ రెడ్డి వాళ్ళు అన్న తిరుపతి రెడ్డి గారిది ఎఫ్టీఎల్ లోపలు ఉన్న దాన్ని ముట్టరు ఇక మరి ఎవడు దొరికిండు తేరగా అలగ దొరికిడు ఎవడు గరీబుగాడు కొట్టురా అంటే కొట్టుర్రీ కొడతారు మళ్ళీ మీ మీ ఎమ్మెల్యే సార్ది కూడా ముడతలేరా ఎమ్మెల్యే సార్ది కూడా ముడతలేరు కొడతలేరు కొట్టేతందుకు ముట్టేదందుకు ఎవడు అలకగా దొరుకుతాడు గరీబుగాడు ఏడ దేవులాడాలి దేవులాడు ఒక బస్తోన్నది ఇలా గరీబాల్లో వచ్చి వాళ్ళు వేసుకున్నారు వేసుకున్నారుసారి కొట్టురా అంటే కొట్టురు ఏం చేయాలి మళ్ళీ కింద మళ్ళీ లెవెల్ కో లాంచాలు రకరకాల కథలు కార్యక్రమాలు మీకు అన్నీ తెలుసు